నమస్తే. B5 ప్రేక్షకులకి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టే ఉద్దేశంతో నెల్లుట్ల ఫౌండేషన్ అధినేత అయినటువంటి నెల్లుట్ల రవీంద్ర గారిచే ఒక మంచి ప్రోగ్రామ్స్ చేయాలన్న ఆలోచనతో మనం ముందున్నాం. ఇక్కడ ఏంటంటే వారు ప్రత్యేకంగా కళాకారులకు కానీ తర్వాత అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలకి నేనంటూ ముందున్నానంటూ తన ఫౌండేషన్ ద్వారా ఎంతోమందిని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ పరిచయంలో భాగంగా ఈ నెల 18వ తారీఖున మహిళా సభ్యులు సమర్పించిన ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ కార్యక్రమాల్లో అందరికి కూడా సన్మాన కార్యక్రమాలు, ఇందులో గేమ్స్, స్పోర్ట్సు, తర్వాత ఇంకొక కొత్త ఒరవడి ఏంటంటే ఒక ఐదుగురు డాక్టర్లను కూడా వీరు సంస్థ ద్వారా పరిచయం చేయబోతున్నారు. అందరినీ ఏకం మమేకం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి రవీంద్ర గారికి మన ఛానల్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే సార్.
టీకేఎన్బిఎస్ తెలంగాణ రాష్ట్ర నియోగి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో దివి 18/1/2025 రోజున మరి బండారు రామప్రసాదరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, వేముల జయశ్రీ గారు మహిళా అధ్యక్షురాలు, వారి ఆధ్వర్యంలో జనగామ కేంద్రంగా మా నెల్లుట్ల ఫౌండేషన్ కళాపీఠంలో బ్రహ్మాండమైనటువంటి రీతిలో ఒక పెద్ద మహిళా సదస్సు నిర్వహించడం చాలా ముదావహం అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూ, ముఖ్యంగా ఉన్నత విద్యావంతులైనటువంటి మహిళలు, డాక్టర్సు, ఇంజనీర్సు, అడ్వకేట్సు కాకుండా గృహిణులు దాదాపు ఒక 400 మంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పూర్వ జిల్లాల నుండి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరిలో ఒక ఐక్యతను, ఒక అనుబంధాలను పెంచి మరి వాళ్ళలో మరి ఎంతో ఉన్నతంగా వాళ్ళను ముందుకు తీసుకొచ్చేటువంటి ఉద్దేశంగా మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరి మహిళా పారిశ్రామికవేత్తలు ఈ సంఘంలో ఒక 10 మంది వరకు మరి పెద్ద పెద్ద పరిశ్రమలు నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిలిచి మరి మిగిలినటువంటి మరి మహిళా లోకానికి వాళ్ళ ద్వారా స్ఫూర్తి పొందేటువంటి రీతిలో మరి వాళ్ళతో మరి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, ఆ పరిశ్రమలను స్థాపించినటువంటి వాళ్ళ అనుభవాలను అవన్నీ కూడా వీళ్ళకి చెప్పించడం అనేటువంటిది ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ప్రతి మహిళ ఆర్థిక స్వావలంబన పొందడానికి మరి ఏ రకమైనటువంటి రీతిలో వాళ్ళు ముందుకు పోయి మరి వాళ్ళ పరిశ్రమలను స్థాపించుకోవడానికి వీలుగా వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని విని మరి వాళ్ళు కూడా ముందుకు పోవడానికి ఇది ఒక దోహదపడుతుంది అనేటువంటి విషయం మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా నెల్లుట్ల ఫౌండేషన్ ఈ ఆతిథ్యాన్ని ఇవ్వడం అనేటువంటిది మరి ఎందు గురించి అంటే మరి రిక్రియేషనల్గా అందరి కలయికలో ముఖ్యంగా వాళ్ళందరి చేత మరి చెస్, క్యారమ్స్, మైనర్ గేమ్స్, అదేవిధంగా క్విజ్, మరి మ్యూజికల్ చైరు ఇలాంటి ఇవన్నీ కూడా వారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహింపజేయడం, వాళ్ళతో వక్తృత్వం, వ్యాసరచన ఇవన్నీ కూడా చేసేటువంటి మరి కార్యక్రమాలను మనం నిర్వహించి వాళ్ళలో ఒక ఎప్పుడో ఏనాడో చదువుకున్నటువంటి పాఠశాల మరి అల్లో చదివి ఆడినటువంటి అనుభవాలను వాళ్ళు చెప్పుకోవడం, మరి ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఆడి అవన్నీ కూడా స్ఫురణకు తెచ్చుకునేటువంటి రీతిలో ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. ఇదే కార్యక్రమంలో ముఖ్యంగా జనగామకు చెందినటువంటి ప్రముఖ వైద్యులు ఒక ఐదుగురు, ముఖ్యంగా విజయ్ కుమార్ గారు, మరి సుప్రజ హాస్పిటల్కి సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ గారు, వారిని ఈ కార్యక్రమంలో వారిని సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్స్గా ఉన్నటువంటి డాక్టర్ చందర్ గారు, డాక్టర్ లిఖిత గారు వీరిని, అదేవిధంగా డాక్టర్ శ్రీకాంత్ గారిని, డాక్టర్ రజనీ గారిని వీళ్ళని కూడా మరి సన్మానించడంతో పాటు డాక్టర్ శ్రీనివాసును కూడా మరి ఈ కార్యక్రమంలో మరి బ్రహ్మాండంగా వాళ్ళని సత్కరించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి అందరి సహకారాన్ని అర్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇవన్నీ కూడా మరి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమానికి విస్తృత ప్రచారం ఇచ్చి దీన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా మరి కోరుతూ ఈ అవకాశాన్ని తీసుకొని మరి ఈ రకమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమానికి మరి మీరందరూ కూడా తోడ్పాటును అందించాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.